Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియో.
అందరికీ సకుటుంబ సపరివార సమేతంగా సంక్రాంతి శుభాకాంక్షలు. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ సుకుమారన్ దర్శకత్వం వహిస్తున్న ఈపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈలో పక్కా ఊరమాస్ గెటప్లో పుష్పరాజ్ పాత్రలో అద్భుతమైన నటనతో ఆకట్టుకున్నాడు బన్నీ. ఇందులో తన నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా బన్నీ తన ట్విట్టర్ వేదికగా డైరెక్టర్ పూరి జగన్నాథ్కు స్పెషల్ thanks చెప్పారు. అంతేకాదు, తన జీవితంలోని అందమైన క్షణమంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఇంతకీ ఉన్నట్టుండి పూరికి బన్నీ ఎందుకు thanks చెప్పారు అనుకుంటున్నారా? అయితే let's watch the story. ఇప్పటి వరకు బన్నీ కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. అందులో దేశముదురు ఒకటి. రెండు వేల ఏడులో విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఈ చిత్రానికి పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించారు. ఇందులో హన్సిక కథానాయికగా నటించింది. ఈ చిత్రం విడుదలై నేటికి పదిహేడు ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా తనకు హిట్ అందించిన దర్శకుడికి కృతజ్ఞతలు తెలిపాడు బన్నీ. అలాగే దేశముదురు విజయం తన జీవితంలోనే అందమైన క్షణమంటూ ట్వీట్ చేశాడు బన్నీ. దేశముదురు ఈ రోజుకు పదిహేడేళ్లు పూర్తి చేసుకుంది. నా జీవితంలో ఇది అందమైన క్షణం. డైరెక్టర్ పూరి జగన్నాథ్, నిర్మాత డివివి దానయ్య, చిత్ర బృందానికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా కెరీర్లో చిరస్మరణీయమైన విజయం అందించిన నా అభిమానులకు, ప్రేక్షకులకు ఎప్పటికీ కృతజ్ఞతలు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు బన్నీ. అయితే ప్రస్తుతం బన్నీ చేసిన ఈ ట్వీట్ నెట్టింటా తెగ వైరల్ అవుతుంది, అందరినీ ఆకట్టుకుంటుంది.